శిథిల వంతెనలపై ప్రయాణం దినదిన గండం, దాటలేక దండం పెడుతున్న మన్యం జిల్లా వాసుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఒకటా రెండా దశాబ్దాలుగా వంతెన కోసం ఎదురుచూపులు చూస్తూ ఇక్కడ ప్రజలు తలడిల్లిపోతున్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో కనీస రహదారి సౌకర్యాలు నోచుకోలేక వంతెన కోసం ఎదురుచూస్తున్న ప్రజల ఆవేదనపై వాజీ ప్రత్యేక కథనం మీకోసం.
మానవుడే మహనీయుడు, శక్తియుతుడు, యుక్తిపరుడు, మానవుడే మాననీయుడు అని ఆరుద్ర గారు చెప్పిన మాటలు శాశ్వత సత్యాలు. గ్రహ రాశులను అధిగమించి ఘనతారల పదము నుంచి గగనాంతర రోదసిలో మానవుడు అద్భుతాలు సృష్టిస్తున్నాడు. ప్రస్తుతం మానవుని మేధస్సు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ సీక్ వరకు ఎదిగిన పార్వతీపురం మన్యం జిల్లాలో కనీస రహదారి సౌకర్యాలు నోచుకోక వంతెన కోసం దశాబ్దాల తరబడి ఎదురు చూస్తున్నారు. మన దేశంలో మరో ఇంజనీరింగ్ అద్భుతం ప్రారంభానికి సిద్ధమైంది. సముద్రంలో నిర్మించిన తొలి వర్టికల్ లిఫ్ట్ వంతెన త్వరలోనే అందుబాటులోకి రానుంది. భారీ పడవలు వెళ్ళడానికి వంతెనలోని 73 మీటర్ల పొడవు, 660 టన్నుల బరువు ఉన్న ఒక భాగం అమాంతం 17 మీటర్ల ఎత్తుకు లేవడం దీని ప్రత్యేకత. తమిళనాడులోని మండపం నుంచి రామేశ్వరం ద్వీపాన్ని కలుపుతూ ఆధునిక హంగులతో దీనిని నిర్మించారు. 111 సంవత్సరాల క్రితం ఇక్కడ నిర్మించిన పాత వంతెన కాలం చెల్లిపోవడంతో దాని పక్కనే కొత్త వంతెన నిర్మించారు. 1914లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం తమిళనాడులోని మండపం అంటే సముద్రం ప్రారంభమయ్యే ప్రాంతం నుంచి పంబన్ రామేశ్వరం దీవి ప్రారంభమయ్యే చోటు వరకు రైలు వంతెనను 540 కోట్ల రూపాయలతో నిర్మించింది. దేశం ఇలా పురోగమించడం, అభివృద్ధి పదంలో పయనించడం ఎంతో సంతోషదాయకం. కానీ అదే సమయంలో మన్యం జిల్లాలో ఇక్కడ కనిపిస్తోంది బ్రిటిష్ వారి కాలంలో కట్టిన అతి పురాతనమైన వంతెన. పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరం మండలం కొత్త వలస గ్రామ సమీపంలో గల సువర్ణముఖి నదిపై ఈ వంతెన ఉంది. సీతానగరం, మక్కువ, పార్వతీపురంలో గ్రామాలను అనుసంధానంగా కలిపే దారిగా ఉంది. దశాబ్దాల తరబడి ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఇక్కడ ప్రజలు ఎదురు చూస్తూనే ఉన్నారు. కళ్ళల్లో ఒత్తులు వేసుకుని వంతెన కోసం ఎదురు చూడడమే మిగిలింది తప్ప ఇక్కడి ప్రజల కలలు కళ్ళలుగానే మిగిలిపోయాయి. ఆ దారి ప్రమాదమని తెలిసినా ప్రయాణించక తప్పదు. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఈ దారి ఎటుపోతుందో ఎవరిని అడగక. జీవితం క్షణభంగురం. ఒక్కసారి పొరపాటు జరిగి బండి ఏమాత్రం సైడ్ అయినా తిరిగి రాని లోకాలకి తరలిపోతారు. సాహస కృత్యం అని చెప్పలేము కానీ ఇక్కడ వారి బ్రతుకులు సాహసాలను తలపించే నిత్యకృత్యం. ఆ దారి అంటే అందరికీ భయమే. ఆ దారిలో ప్రయాణించాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్ళవలసిందే. అదే సువర్ణముఖి నదిపై బ్రిటిష్ వారి కాలంలో కట్టిన వంతెన. మామూలుగా ప్రయాణించాలన్నా పెద్ద పెద్ద బండరాయలతో ఉండే ప్రాంతం ఇది. పొరపాటున ఏమాత్రం సైడ్ అయితే స్వర్గమో నరకమో చెప్పలేం కానీ ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోవడం మాత్రం ఖాయం.
వర్షాకాలం వచ్చిందంటే అప్పుడు ప్రజలు తమ ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుంటారు. వర్షాకాలం సమయంలో బండి ఏమాత్రం సైడైనా మృతి చెందిన వ్యక్తి మృతదేహం కూడా దొరకడం కష్టమే. ప్రతి ఏటా 5 నుంచి 10 మంది ప్రమాదాలకు బలవుతున్నారు. ప్రధాన రహదారిలో ప్రయాణిస్తే చుట్టూ తిరిగి వెళితే 50 కిలోమీటర్ల దూరం ప్రయాణించవలసి ఉంటుంది. అందుకనే ప్రమాదమని తెలిసినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వంతెన వినియోగిస్తున్నారు. సీతానగరం, మక్కువ మరియు పార్వతీపురం గ్రామాలను కలిపే సువర్ణముఖి వంతెనపై ప్రయాణం ప్రమాదాలకు నిలయంగా మారింది. కాలం మారుతుంది, ప్రజల కలలు మాత్రం సాకారం కావట్లేదు. ఎన్నికలు వస్తున్నాయి, వాగ్దానాలు ఇస్తున్నారు, కానీ అవి మాటలకే పరిమితమైపోతున్నాయి. ఏళ్లు గడుస్తున్నా వారు ప్రయాణించే దారి మాత్రం మారకుండా ఉంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ ఎదురుచూపులు? కాలమే సమాధానం చెప్పాలి, లేదా పాలకులు దయచూపాలి.
వెంకట భారతం మన కొత్త వలస ఉంది కదా డ్యామ్ మధ్యన సువర్ణముఖి నది ఇది. ఈ డ్యామ్ గురించి ముఖ్యంగా చెప్పాలంటే 100 సంవత్సరాలు గత 100 మా తాతల కాలం నుంచి ఈ డ్యామ్ ఇలాగే ఉంది. కానీ ఇప్పుడు వచ్చి కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నమాట. ఎలాగంటే అది వర్షాకాలంలో అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు. వర్షాకాలం ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం జూమ్ కూడా చేయండి, మొత్తం క్రియేట్ తీయండి. ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అనేది ఫ్లో అయితే ఇంతవరకు వస్తుంది అనమాట. సో ఇంతవరకు ఈ మోటార్ కాకుండా సో ఇది వీడియో చూపించండి, కూడా చూపించండి. సో అంత 6-7 మీటర్స్ వరకు వస్తుంది అనమాట వాటర్ అనేది. సో వాటర్ వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడ కూడా మాకు ఎటువంటి రక్షణ లేదు, అటు కూడా బార్గెట్లు ఇట్లా ఏం లేదనమాట. అర్థమైందా మీకు? సో ఇటు మాకు సేఫ్టీ కూడా ఏం లేదు. అటు మొత్తం చూసుకుని రాళ్ళు అనమాట. ఆల్రెడీ 2015లో తుఫాన్ వల్ల అక్కడ చాలా మాకు 2 పేరు హెలికాప్టర్ కూడా వచ్చింది. సో దీనివల్ల ఏంటంటే చాలా మంది ప్రజలు రాకపోకలు జరుగుతున్నాయి అన్నమాట. ప్రజలు నేను ఉన్నాను, డ్యూటీకి వెళ్తున్నాను. సో రాకపోకలు ఏంటంటే జరుగుతున్నాయి అంటే వాటర్ ఉండేటప్పుడు ఒకలాగా ఉంటుంది, వాటర్ ఉంటే ఒకలాగా ఉంటుంది. వాటర్ ఉండేటప్పుడు మేము వెళ్తున్నాం కానీ మాకు ఎటువంటి సేఫ్టీ కూడా లేదు. సో అటు మాకు ఏదైనా సేఫ్టీ మీరు చూపించాలంటే ముందుకు ఏదైనా చూసుకుంటే అక్కడ బార్గెట్లు కానీ, ఇక్కడ బార్ కానీ, లేదా పక్కన ఏమైనా సేఫ్టీ రాడ్స్ కానీ మాకు పెట్టడం జరగాలి. ఇంకోటి ఏంటంటే మా డ్యామ్ గురించి కూడా ప్రత్యేకంగా గవర్నమెంట్ కూడా ఆలోచించాలన్నమాట. సో ఎందుకంటే ఇది వందల సంవత్సరాల నుంచి ఎందుకంటే చాలా ఉపయోగం అనమాట. ఇక్కడ నుంచి వాటర్ చూసుకుంటే మాకు హై లెవెల్లో వాటర్ ఉంటుంది, చాలా పంట పొలాలకు కానీ ఇక్కడ నుంచి శ్రీలంక కానీ ఇక్కడ నుంచి వాటర్ సరఫరా అవుతుంది అనమాట. సో మాకు ఎటువంటి కూడా ఇక్కడ మత్స్యకారులు చాలా మంది కూడా జీవనం పొందేవారు. ఇప్పుడు ఎటువంటి లేవు అసలు. ఎందుకంటే మరి ఏం మాకు కూడా తెలియదు అసలు. మత్స్యకారులు ఇక్కడ చాలా మంది ఉండేవారు. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి మొత్తం రాళ్ళు ఉన్నాయి మొత్తం అనమాట. సో మాకేంటంటే ముందుగా సేఫ్టీ ఏదైనా చూపించండి. మేము ప్రభుత్వానికి ముఖ్యమైనది ముందుగా మాకు సేఫ్టీ అనేది చూపించండి. మాకు వర్షాకాలంలో గత 4 నెలల నుంచి చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే గట్ల బ్రిడ్జ్ అయింది కానీ ఇంతకు ముందు చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడు ప్రజెంట్ కూడా మేము మాకు సేఫ్టీ చూపించలేదైనా సరే అది నేను ప్రభుత్వాన్ని కోరుకునేది.
ఈ దీని గురించి కొంచెం ఏంటంటే ఆ పార్వతీపురం వెళ్ళాలనుకుంటే గడ్ల మీద బ్రిడ్జి వచ్చింది, మనకేమంటే బ్రిడ్జి రాలేదు. మీరు ఏం చేస్తారంటే మాకు ఈ రవాణా సౌకర్యం వల్ల ఈ రద్దు చెయ్యాలి. ఇక్కడ ఈ రోడ్డు వచ్చి ఆపేసి అనుకో రవాణా వెళ్ళరు, మామూలు టైంలో తిరగచ్చు. వర్షాకాలంలో అయితే పూర్తిగా ఇది రద్దు చెయ్యాలి మీరు. నేను అదే కోరుకుంటున్నాను. ఇంకేమనుకుంటే చనిపోయారు, చాలామంది చనిపోయారు. మీకు ఆల్రెడీ మీకు తెలిసే ఉండదు. కొత్త వలస డ్యాము బైరపోని గ్రామం అంటే వీడియోలు చూసి ఉంటారు, అన్నీ చూసి ఉంటారు. చాలామంది చనిపోయారు. దానికి దయచేసి మీరు ఈ రవాణా ఏమంటే రద్దు చెయ్యాలి. వర్షాకాలంలో, మామూలు టైంలో మీ ఇష్టమే, ఎలా తిరిగినా పర్వాలేదు. కానీ ఏంటంటే పెద్ద వెహికల్స్ రాకూడదు, ఓన్లీ బైకులు ఆటోలు మాత్రమే. ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఏవైతే రావు. మెయిన్ ట్రాక్టర్లు రాకూడదు, ట్రాక్టర్లు వస్తాయి కానీ ట్రాక్టర్లు రాకూడదు వేసవికాలంలో. వర్షాకాలంలో మాత్రం ఏది మొత్తం ఏది రాకుండా అటువైపు ఇటువైపు మొత్తం రద్దు చేసి డ్యామ్ని అటు గడ్డల వైపు బట్టి ఆ గడ్డల బ్రిడ్జ్ మీద వెళ్ళిపోవచ్చు.
వల్ల కింద పడిపోయి చాలామంది చనిపోతారు అనమాట ఇక్కడ. లాస్ట్ టైం కూడా ఒకసారి మామూలుగా ఏమైందంటే ఇలాగా ఫ్లోటింగ్ వర్షం ఎక్కువ రావడం వల్ల అక్కడ గొర్రెలు కాపరని వెళ్ళిపోయి ఉండేది, మీకు తెలిసి ఉంటుంది, ఐడియా ఉండదేమో.